चारी चढे घोडे स्वारी रामाव धारी दाता काळे माते मनका सा पगे पगे नारदाता भूली चुकी माफ कर। अन्न मागे अन्न धन मागे धन दा। आता आया देखो सार हमारो भूपत रेड्डी सभापु हमारा एमएलए रूरल और साथों साथ रे सोर कमाई पाई बरकत दे जता हात घाले हरो भरो करे से तारे गोर बंदा छा नाने मोटे सारी मंडल सभापु धूड़ तो सोनो कर धूड़।
ముఖ్యంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బాగా చేసింది సార్. ఇన్ని రోజులు కూడా ఇప్పుడు కూడా మీ మీ యొక్క దయతో మా గిరిజన సోదరులకు, మా గిరిజన తాండా వాళ్ళ ప్రజలకు పోడు భూముల పట్టాలు కానీ, బోర్వెల్స్ కానీ.
జై భవానీ, జై రామారావు బాపు, జై రామారావు బాపు. ఇవాళ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై సేవాలాల్ మహారాజ్ జయంతి యొక్క శుభాకాంక్షలు. మరి అదేవిధంగా ఈ మండలి యొక్క టీం, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ యొక్క టీం ఈ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించినందుకు వారి కూడా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. సార్, చాలా మంది చాలా రకాలు మరి విషయాలు చెప్పడం జరిగింది. దాంట్లో పోకుండా మరి సేవాలాల్ మహారాజ్ జయంతి గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. మరి ఇవాళ మీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ మరి సిరికొండ మండలంలో మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సిరికొండ మండలం అంటేనే మరి ఒక మారుమూల గిరిజన ప్రాంతము. మరి ఇక్కడ అభివృద్ధి కొంత జరిగింది, కానీ ఇంకా జరగవలసింది ఎంతో ఉంది సార్. ఒకటే ముఖ్యంగా మీకు తెలుసు జరిగింది. ఒకటి ట్రైబల్ బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఇక్కడ శాంక్షన్ అయింది, అది తీసుకుపోయి ఎక్కడ నిర్మాణంలో ఉంది. మరి తీసుకుపోయి ఫారెస్ట్ జాగాలో కట్టారు, అది అసంతృప్తిగా ఉంది. ఆ పిల్లలు అక్కడ ఆర్మూర్లో పేర్కిట్లో పందు కొక్కులు మేసే ఆ బిల్డింగ్ లో మా పిల్లలు ఉన్నారు సార్. దయచేసి తక్షణమే మీరు ఆ పనిని మరి ఎక్కడ దాన్ని షిఫ్ట్ చేస్తారు, ఏ విధంగా చేస్తారు, దాన్ని ఒకటి చేస్తే ఈ గిరిజనులందరూ మీకు రుణపడి ఉంటారు, మా పిల్లలందరూ రుణపడి ఉంటారు. అదొక్కటి మనము తక్షణం చేయవలసిన బాధ్యత ఉంది సార్. మరి ఇంకా ప్రతి తాండలో దాదాపు ఈ నియోజకవర్గంలో వంద తాండాలు ఉన్నాయి, మరి వంద గ్రామాలు ఉన్నాయి. మన నియోజకవర్గం చాలా పెద్దది. ఇక్కడ జినిగల్ నుంచి పడితే అటు నెహ్రూ నగర్ దాకా ఉంది, అన్ని తాండాలే, ఎక్కడ చూసినా అన్ని తాండా పాకెట్స్లే. ఇప్పుడు మీరు ఇందాకే అన్నారు ఐదు కోట్లు మూడు కోట్లు మనకి ఎన్ఆర్ఈజిఎస్ వస్తే ఐదు కోట్లు పెంచాము. ప్రతి తాండకు మ్యాక్సిమం రెండు లక్షల నుంచి మూడు లక్షలు నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. మరి ఇంకా ఎక్కడైతే నేను ఒకటే కోరుతున్నాను సార్, స్పెషల్ ప్యాకేజ్ కింద ట్రైబల్ డిపార్ట్మెంట్ ద్వారా మరి కేంద్ర ప్రభుత్వము మరి రాష్ట్ర ప్రభుత్వము ట్రైకా డిపార్ట్మెంట్ ఉంది.
అది కూడా సిరికొండ బంజారా సోదరులతోని. ఎందుకంటే సిరికొండ మండలం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. మరి మీరు చూపించినటువంటి ప్రేమ, గౌరవం, అభిమానం ఇవన్నీ కూడా నేను ఎప్పుడు మరవలేను. మరి మీ అందరి సమక్షంలో అధికారికంగా మరి సేవాలాల్ మహారాజ్ గారి బర్త్డేను మనం అంటే పదిహేనో తారీఖు అయినప్పటికీ మనం వారోత్సవాల కింద మరి ఇవాళ చివరి రోజు కింద చేసుకుంటున్నాం, ఇవాళ రేపు. సో ఈ సందర్భంగా మీకు అందరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నాతో పాటు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విలేకరులకు అందరు కూడా నమస్కారం. రామ్ రామ్. సేవాలాల్ మహారాజ్కి.
నాకు ఎందుకో నిజంగా అంటే ఈ సేవాలాల్ మహారాజ్ అన్న, జగదంబ మాత అన్న, మరి రామ్లా రామరావు మహారాజ్ గారు అన్న చాలా అభిమానం. తెలుసో తెలియక, ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి కూడా వే బ్యాక్ నేను ఎస్ఎస్సి చదివి ఇంటర్మీడియట్ నుండి మా దోస్తులంతా కూడా గిరిజనులు ఉండేవాళ్ళు. అందరు కూడా పాపం బాగా చదువుకొని అందరు డాక్టర్లు, ఇంజనీర్లు, బ్యాంక్ ఎంప్లాయీస్, బ్యాంక్ మేనేజర్స్ అయినరు. అయితే అప్పటి నుండి మాకు చాలా సంబంధం. మరి ఎందుకో రాజకీయంగా వచ్చినా కూడా నాకు తాండాలతోనే ఎక్కువ అనుబంధం ఏర్పడింది. ఎందుకంటే ఆ తెలంగాణ ఉద్యమంలో ఆ కలర్ కూడా పింక్ కలర్ ఉండే, ఇక మేము కూడా ఫౌండర్ మెంబర్గా అలా తెలంగాణ ఉద్యమంలో పనిచేసి మరి ప్రతి తాండా తిరగడం జరిగింది. మళ్ళీ ఈరోజు అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ అనుబంధం కంటిన్యూ అయితేనే ఉంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మీరు అందరు కూడా మరి జెండా మీద అంటే కలర్ మీద అభిమానమా లేకుంటే తెలంగాణ మీద అభిమానమా తెలియదు, కానీ మాకు అన్యాయం జరుగుతుంది అనుకున్నారో ఏదో కానీ మొత్తం మీద చెప్పిన మాటలు విని మనందరం కూడా చెప్పిన మనకు అన్యాయం జరుగుతుంది, మనం తెలంగాణ వస్తే మనకు బాగుపడతామని చెప్తే నిజంగానే పది సంవత్సరాలు మీరు మోసిన జెండా వల్లనే టీఆర్ఎస్ అధికారంలో ఉండే తెలంగాణ కూడా సాధ్యమైంది. ఈసారి తెలంగాణ ఇచ్చిన పార్టీగా పది సంవత్సరాల తర్వాత అయ్యా చూడండి, మరి తెలంగాణ మనమే ఇచ్చినాం, మరి ఆయన తెలంగాణ పేరు మీద మరి అధికారంలోకి వచ్చి మరి మనందరికీ కూడా నష్టం జరుగుతుంది అన్నప్పుడు మమ్మల్ని ఒకసారి కాంగ్రెస్ పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వండి. నాకు మళ్ళీ నేను ముఖ్యంగా ఒక డాక్టర్గా, ఉద్యమకారుడిగా మీకు అందరు కూడా తెలిసి, నేను తిరిగి మన సిరికొండలే కాదు మన నిజామాబాద్ రూరల్లో నేను తిరగని తాండా అంటూ లేదు. ఒక్కొక్క తాండాకు పది పది సార్లు పోయినాం. సో అది నా అదృష్టం, మీ అందరినీ కూడా కలవడము, మరి మీ అందరి అభిమానం. మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. అయిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం పరిణామాలు. ఆరు గ్యారంటీలు అన్నాం, వెంటనే రెండు రోజులకే అమలు పరిచినాం ఒక రెండు గ్యారంటీలు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ, అదేవిధంగా మన ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచినాం. ఇంకా మళ్ళీ ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. ఒక ఈ నెల ఆఖరిలో కానీ మరి మార్చిలో కానీ మళ్ళీ ఇంకా రెండు స్కీములు. ప్రతి పేదవానికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇంటికి, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండరు, ఇంకా రైతు భరోసా కూడా ఈ మార్చిలో ఇస్తామని అంటా ఉన్నారు. అదేవిధంగా అన్నీ ఏదైతే వాగ్దానం చేసినా తప్పకుండా చేస్తాం. అది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఉద్యమంలో మేము కూడా అందరికీ చెప్పినాం ఏంటంటే మన తెలంగాణలో బంజారా సోదరులు ఎక్కువ ఉన్నారు, మరి మనకు రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా మన జనాభా మీదకి వెళ్ళి రావాల్సిన రిజర్వేషన్ మనకు రావట్లేదు సమైక్య ఆంధ్రప్రదేశ్లో. మరి ఆరు పర్సెంట్ ఏమో వస్తుంది, మనకు పన్నెండు శాతం రావాలని చెప్పడం జరిగింది. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు కూడా పన్నెండు శాతం రిజర్వేషన్ మనకు అమలు కాలేదు, మీకు అందరూ కూడా తెలుసు.
చెప్పారు కానీ చెయ్యలే. మొన్న ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి ఆగమేఘాల మీద మరి ఏదో తొమ్మిది శాతమో పది శాతం ఏదో అనౌన్స్ చేసింది, కానీ మరి అప్పటి నుండి ఒక ఎగ్జామ్ జరిగింది లేదు, ఒక పోస్ట్ వచ్చింది లేదు. అంటే ఇట్లా ఇవాళ నిజంగానే పది సంవత్సరాలు గిరిజనులు అందరూ కూడా మోసపోయినని చెప్పక తప్పదు. ఇవాళ కొంతమంది ఇవాళ ఇంకా టీఆర్ఎస్ వైపు ఉన్నారా, బీఆర్ఎస్ వైపు ఉన్నారా, మాకు అవసరం లేదు. కానీ బంజారా సొసైటీ వాళ్ళ సంఘం వాళ్ళు కానీ మరి బంజారా బంజారా జాతికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మీరు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఏంటంటే ఇవాళ మీకు ఇచ్చిన భూములు ఎవరు? కాంగ్రెస్ పార్టీ భూములు ఇస్తే ధరణి పేరు మీద పోడు భూముల సమస్యను ఎక్కువ చేసి ఉన్న భూములు గుంజుకున్నారు. ఇవాళ ఫారెస్ట్ వాళ్ళతో కేసులు, రెవెన్యూలతో కేసులు, ఇవన్నిటికీ కారణం ఎవరు? గత ప్రభుత్వమే కదా. అసలు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, బంజారా సోదరులను అసలు ఎస్టీలలో గిరిజనులలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ, మీకు తెలియదు. వాళ్ళకి రిజర్వేషన్ కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అంటే సేవాలాల్ మహారాజ్ గారి జయంతి మరి ఆప్షన్ హాలిడే బంజారా సోదరులు మరి పండుగలాగా జరుపుకుంటారు. వాళ్ళు అవసరం ఉంటే హాలిడే ఇద్దాం, వాళ్ళకు కూడా ఆ రోజు ఆప్షన్ హాలిడే ఇచ్చారు. ఇది కూడా మీ యొక్క ఘన విజయమే మనం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ మనము అధికారికంగా జరుపుకుంటా ఉన్నాం. అంటే నేను ఏమంటానంటే ఇది ఒకటే కాదు, బంజారాలకు సంబంధించిన ప్రతి సమస్య ఏదన్నా జరిగింది మంచిది అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే జరిగింది. ఇవాళ మన వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు, బ్యాంక్ ఎంప్లాయీస్, లెక్చరర్స్ ఉన్నత స్థానంలో ఉన్నారు. లేకుంటే రాజకీయంగా ఎస్టీలో రిజర్వేషన్ అయినా కానీ ఇంకేదైనా ఇంకేదైనా కలిగిందంటే చాలామంది ఇప్పుడు మా సోదరులు ఎంపీ అయిండ్రు, జెడ్పీటీసీ అయిండ్రు, దానికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అంటే నేను ఏమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీని మనం మర్చిపోవద్దు. మన హక్కుల కొరకు పోరాడంలో తప్పులేదు, కానీ మనకు అన్ని చేసిన కాంగ్రెస్ పార్టీని మర్చిపోతే మన గత ఇళ్ళ పదేళ్ళలో ఏమైందో అన్ని ఉద్యోగాలు రావు. అందుకని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం కేంద్రంలో బీజేపీ పరిస్థితి. ఇవాళ నిన్ననే మొన్న మన ఎంపీ అరవింద్ గారు ఏదో మాట్లాడిందంట. ఇక్కడ ఉన్న వాళ్ళు నేను దర్పల్లి కూడా అడిగిన, మన దగ్గర యాభై తాండాలు ఉన్నాయి చిన్న చిన్నవి. యాభై తాండాలలో మన ఎంపీ అరవింద్ ఎక్కడన్నా ఒక చిన్న ఫండ్ పెట్టింటే ఐదేళ్లలో మీరు చేతులు ఎత్తండి. ఎక్కడన్నా ఒక్క తాండల ఐదు సంవత్సరాలలో సిరికొండ మండలంలో ఉన్న ఒక్క తాండాలను ఎక్కడన్నా ఒక ఐదు రూపాయలు ఇస్తే మీరు ఏమైనా చేతులు ఎత్తండి బీజేపీ ఎంపీ. కానీ మేము ఎం ఒక ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా ఫండ్ ఇచ్చినాం ప్రతి గ్రామానికి. ఇవాళ వచ్చిన తర్వాత రెండున్నర నెలలే అయింది. మరి ఇవాళ ప్రతి గ్రామంలో రెండు లక్షలు మూడు లక్షలు ఇలా ఫండ్ పెట్టినాం. అంతకుముందు కూడా చాలా గ్రామాలలో చేసినాం. ఇవాళ పెద్దలు చెప్తారు మన వాళ్ళు కూడా, ఇవాళ ఈ వచ్చిన కమ్యూనిటీ హాల్ కూడా అది కూడా డిసి గారు మదియాసి గౌడ్ గారు ఇచ్చినారు. సో ఈ విధంగా ఒకటని కాదు, ఎప్పుడైనా కానీ మీ పక్షాన మీ భూములు రావాలన్నా, మీకు ఇల్లు రావాలన్నా, మళ్ళీ మీకు న్యాయం జరగాలన్నా, ఇంకేదైనా మళ్ళీ మీది మీకు కడుతూనే సాధ్యమవుతుందని చెప్పి సందర్భంగా తెలుపు. ఇవాళ మనం ఎంఎస్పీ గురించి కొట్లాడుతున్నాం. పంటలు లాస్ట్ టైం ఎంత అయింది? పది పది కిలోలు దండు కొట్టిర్రు. ఇవాళ ఢిల్లీలో ధర్నాలు జరుగుతున్నాయి, బీజేపీ గవర్నమెంట్ ఉంది అక్కడ. ఏమైతుంది? రైతులను కాల్చి చంపుతుండ్రు. ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ the గిరిజనులు అందరూ కూడా రైతులే. మీరు ఇలా పండించిన పంటకు గిట్టుబాటు ధర కొరకు హక్కుగా మార్చాలని కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంటే వాళ్ళు రైతులను అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక సబ్బు అమ్ముతాం మనం, ఒక టూత్ పేస్ట్ అమ్ముతాం, ఒక షర్ట్ అమ్ముతాం, దేనికైనా కానీ ఏమైనా లేకుంటే మొక్కజొన్న కానీ ఏదైనా పండిస్తే దానికి మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది, మినిమం దానికి ఒక రేట్ అనేది ఫిక్స్ ఇవాళ ఉన్నది. ఇవాళ చెప్తుండ్రు మనం ఇస్తున్నామంటే ఏమైంది? లాస్ట్ టైం మనకు వచ్చిందా ధర? వచ్చిందా? రాలే. రెండు వందల రూపాయలు అంటే పది కిలోలు చొప్పున రెండు వందల రూపాయలు కట్ చేసి. సో చట్టబద్ధత ఉంటే ఇప్పుడు రైట్ టు ఎడ్యుకేషన్ అన్నారు. ఖచ్చితంగా ఒక అబ్బాయి పుట్టిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదువుకోవాలి నూటికి నూరు శాతం అని ఒక చట్టం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. అందుకే ఇవాళ నూటికి నూరు శాతం చదువుకుంటారు. చదువు అనేది మానవుల ఒక హక్కు. అదే ఇవాళ ఇంకొకటి చెప్తున్నా మీకు, సప్లైన్ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఎస్టీలకు ఎంతైతే పర్సెంటేజ్ మనం ఫండ్ ఇస్తున్నామో అలా జనాభా ప్రాతిపదికన ఆ ఫండ్ను నూటికి నూరు శాతం వాళ్ళకే ఖర్చు చేయాలని సబ్ ప్లాన్ యాక్ట్ తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. దాన్ని ఇంకా మళ్ళీ ఒకవేళ ఖర్చు కాకపోతే దాన్ని రోల్ ఓవర్ చేయాలా, మళ్ళీ ముందుకు జరపాలా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఖర్చు పెట్టాలని తెచ్చింది కూడా చట్టం కూడా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీకు ఇంత అన్యాయం జరుగుతుందంటే మరి ఆ చట్టం అమలు కావట్లేదు. అంటే ఈ విధంగా చెప్పుకుంటా పోతే చాలా అన్యాయం జరిగింది మీకు ఈ పదిహేను పదేళ్ళల్లో. ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు పదేళ్ళు ఏం చేయని వాళ్ళు మళ్ళీ ఇలా కాంగ్రెస్ వాళ్ళు మాట మార్చిండ్రు, మరి లేకుంటే ఇంకేదో ఈ సిక్స్ గ్యారంటీ పథకాలు అమలు పరచలేదని ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు కదా, కేసీఆర్ అయితే అసెంబ్లీకి రావట్లేదు నల్ల ముఖంతో. ఇవాళ మేడిగడ్డ కట్టి ఇలా నేను చెప్తా ఉన్నా మీరందరూ రైతులు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ప్రాణహిత చేవెళ్ళ నీళ్లు ట్వంటీ వన్ ప్యాకేజ్ మనకి ఇవాళ వచ్చి ఉంటే ఈ కరెంటు కష్టాలు ఇవాళ పొలాలు ఎండిపోయేటి కాదు. ఇవాళ మరి ప్రాణహిత చేవెళ్ళ పక్కకు పెట్టేసి కాళేశ్వరం పని పెడితే మూడేళ్ళకే మునిగిపోతుంది, అది కుంగిపోయింది. అరే అన్యాయం జరిగిందా మరి ఇంత దోపిడీ ఉంటుందా అంటే దాని ఇంకా ఎదురు దాడి ఉల్టా చోరు కోతల్లాగా దొంగ దొంగదాన అన్నట్టు. ఇవాళ అసెంబ్లీకి రావట్లేదు, ముఖం చాటేసిర్రు కేసీఆర్.
ఎమ్మెల్యే అయినప్పుడు అసెంబ్లీ రావాలి, అది కూడా ఫ్లోర్ లీడర్ అయినా అపోజిషన్ పార్టీ లీడర్. మరి నీకు చేతకానప్పుడు ఇంకో కడియం శ్రీహరినో ఇంకో మన శ్రీనివాస్ యాదవ్ను ఉన్నాడు పెట్టుకుని ఉంటే అది అయ్యే మాట్లాడాలా, లేకుంటే కొడుకు మాట్లాడాలా, లేకుంటే అల్లుడు మాట్లాడాలా? వీలేనా? అంటే ఆయన ఎంపీగా ఉంటే పార్లమెంటుకు పోడు, సీఎంగా ఉంటే సెక్రటరీకి రాడు, ఇవాళ ఎమ్మెల్యే ఉంటే అసెంబ్లీకి వస్తలేడు. అంటే వీళ్ళు ఏం రాజ్యం వెళ్తారంటే అంత రాజరికం. మీరు చూసారు కదా ఎన్ని మార్పులు అయినాయి. ఇలా గడిలో బద్దలు కొట్టినాం, ప్రజావాణిని ఏర్పాటు చేసినాం, మీకు అభయ కింద మీ దగ్గరకు వచ్చి అధికారులు వచ్చి అప్లికేషన్ తీసుకున్నారు. ఇవన్నీ మీరు అంటే మార్పు మీరు కోరుకున్నారు కాబట్టి మార్పు జరుగుతూ ఉంది ఇలా. కాకపోతే ఇంకొంచెం టైం పట్టచ్చు. అయితే ఈ సందర్భంగా మీకు ఒకటి చెప్తా ఉన్నాను, ఇప్పుడు భూభారతి మన ఏది ధరణి పేరు మీద కూడా మీకు వచ్చిన ఇబ్బందులన్నీ పోవడానికి ధరణి రీఆర్గనైజేషన్ కొరకు సబ్ కమిటీ చేసింది ఈ ప్రభుత్వం. పెద్దలు మా మన భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో సబ్ కమిటీ చేసింది, అది నడుస్తూ ఉంది. ధరణి రీఆర్గనైజ్ అయిన తర్వాత దాంట్లో అమెండ్మెంట్స్ అయితే లేకుంటే చట్టమే మార్చి కొత్త పట్ట భూములు వాళ్ళకి మీకు అందరు కూడా పట్టాలు ఇచ్చి మరి హక్కు పత్రాలు కూడా మీకు ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఏం చేసిండ్రు? ఏందయ్యా ఉంటే కొండంతల్లి ఎలకంద కొండంత ఎలకంద తీసినట్టు మరి ఊరుకు యాభై మంది ఉంటే ఇద్దరు ముగ్గురికి పట్టాలు ఇచ్చి ఇచ్చినా లేదా? మన గ్రామంలో నేను తిరిగిన ముసీబ్ నగరు మొత్తం నేను కొండాపూర్ ఏరియా, పాకాల ఏరియా మొత్తం కూడా తిరిగినప్పుడు మీకు బరో బస్సు అంటే వచ్చి సపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది మీకు అందరు ఎన్నికల కన్నా ముందు. ఆ ఇచ్చిన భూములు కూడా ఏమైనాయి అంటే ఇవాళ నాకు ఇద్దరు మూడు కంప్లైంట్ చేసిర్రు. ఆ ఇచ్చిన పట్టాలలో కూడా ఇవాళకు బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తలే, బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తలే, రుణమాఫీ కావట్లే దాంట్లో కూడా. మరి దానికి కూడా ఇంకో ఎన్నో కొరీలు పెడుతున్నారు ఇప్పుడు రైతు భరోసా ఇవ్వాలని, రైతు బంధు ఇవ్వాలంటే అంటే అట్లా ఉంటుంది, అంటే నిర్లక్ష్యం. కాబట్టి మీకు అందరు కూడా నేను కూడా కోరుకునేది, కాంగ్రెస్ పార్టీ మీ గిరిజనుల అభ్యున్నతి అభివృద్ధికి డెవలప్మెంట్కు కట్టుబడి ఉంది. ఇంతవరకు ఏదైనా జరిగింది మీకంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే జరిగింది. అయితే ఇక్కడ కోరుకునేది ఏంటంటే చిన్న చిన్న సమస్యలు ఏమున్నాయి ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో మొత్తం కూడా దీనికి మేము అందరూ కూడా ఈ ఇక్కడ ఇదే ప్లేస్ కళ్యాణ మండపం కట్టిస్తాం, మీకు మీ భూములు మీకు ఇస్తాం. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం, మన బడ్జెట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కలిసి నలభై ఐదు వేల కోట్లు పెట్టింది. తెలంగాణ పది సంవత్సరాల చరిత్రలో ఇంత బడ్జెట్ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఏ గవర్నమెంట్ కూడా పెట్టలే. ఇంకా విద్యకు చెప్తున్నా కదా, ట్వంటీ వన్ థౌసండ్ క్రోర్స్ పెట్టిండు, ఇరవై ఒక్క వేల కోట్లు ఓన్లీ ఎడ్యుకేషన్ కొరకే పెట్టిండ్రు. ఇంతకుముందు మా తమ్ముడు చెప్పిండు, ఎడ్యుకేషన్ లేనిది మనం ముందుకు పోము, ఎడ్యుకేషన్ అన్నది అది మనకు ఖర్చు కాదు, అది మన మానవ వనరుల మీద పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడి అది ఒక ఇన్వెస్ట్మెంట్. మన పిల్లగాడు ఒక డాక్టర్ అయితేనో, ఒక ఇంజనీర్ అయితేనో, ఒక లెక్చరర్ అయితేనో, ఒక ఆఫీసర్ అయితేనో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితేనో ఇక్కడ దేశానికి ఉపయోగపడతాడు, గ్రామానికి ఉపయోగపడతాడు. ఇక్కడ ఉద్యోగం లేకుండా అమెరికాలో బతాడు. కానీ ఆయన చదువుకుంటే మొత్తం కుటుంబం బాగుపడుతుంది, ఒక పెట్టుబడి లాంగ్ టర్మ్లో. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు జర ఆధ్వర్యంలో జరగబో జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వం విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. మేము అన్నట్టు ఓవర్సీస్ స్కీమ్ కూడా, ఓవర్సీస్ స్టడీ స్కీమ్ కూడా మళ్ళీ రివైవ్ చేస్తాం. ఇందిరా జలప్రభ కూడా రివైవ్ చేస్తాం. జీరో మితి కూడా ఇన్ని మళ్ళీ రివైవ్ చేస్తాం మహిళలందరికీ. కాబట్టి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఇవాళ మీకు అంటే ఏదో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ బంజారా భవనమే కాకుండా ప్రతి తాండకు రోడ్డు లేని తాండకు బీటీ రోడ్ వేపిస్తాం. ప్రతి తాండ ఎక్కడైతే ఇంకా గ్రామ పంచాయతీ కాలేదో ఆరు ఏళ్ళు అయినా కానీ గ్రామ పంచాయతీ కట్టిస్తాం. ప్రతి గ్రామ పంచాయతీలో అంగన్వాడీ స్కూల్ దగ్గర అంగన్వాడీలు ఇస్తాం. అదేవిధంగా జిల్లా నాయకులు వాళ్ళు కూడా మన మనతో మాట్లాడడం జరిగింది. ఒక ల్యాండ్ చూస్తూ ఉన్నాం, ఇక్కడ ముందు ఉన్నది చిన్న, చాలా చిన్న ల్యాండ్ ఉన్నది. పెద్దగా ఎకరంలో రెండు ఎకరాలలో జిల్లా బంజారా భవన్ కూడా నా ఆధ్వర్యంలో కట్టిస్తాం. ఎందుకంటే మన జిల్లాలో అత్యధికంగా గిరిజన సోదరులు మన నిజామాబాద్ రూరల్లో ఉన్నారు కాబట్టి మీ దయతోనే నిజంగా చెప్పక తప్పదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నలభై ఏళ్ళ తర్వాత జెండా ఎగిరింది నిజామాబాద్ రూరల్లో ఎనభై మూడు తర్వాత అంటే అది ఓన్లీ మీరు జెండా ఎత్తుకోవడం వల్లనే. నాకేం సమస్య లేదని చెప్పడం వల్ల, ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకున్నారు కాబట్టి ఇలా నాకు ఆరు వేల మెజార్టీ ఈ మండలంలో వచ్చింది. తప్పకుండా మీ ఇంట్రెస్ట్ నా ఇంట్రెస్ట్, నాకు ఇంకా వేరే వ్యాపారాలు ఇంకా ఏం లేదు. మీరు ఏ తలుచుకుంటే నా చేతనైన శక్తి ప్రకారం మీకు ఖచ్చితంగా మీకు అండగా ఉండి అన్ని చేసి పెడతా. కానీ అప్రమత్తంగా ఉండండి. ఇంతకుముందే మనము పది సంవత్సరాలు మోసపోయినాం. ఇవాళ మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఇవాళ ఏమంటారు బీజేపీ వాళ్ళు, మళ్ళీ మేము రామమందిరం కట్టినా మాకు ఓట్లు ఏమంటారు, అక్షతలు పంపిస్తుంది. నేనేమంటున్నా, రాముడు నాకు దేవుడే, నేను రామ భక్తునే, నేను ఆంజనేయ స్వామి భక్తున్నే, నేను సేవాలాల్ మహారాజ్ భక్తున్నే, నేను జగదాంబ మాత భక్తున్నే. మా ఇంట్లో కూడా దేవుడు ఉన్నాడు. దేవుడి పేరు మీద ఓట్లు అడగకండి. మీరేం చెప్పినా చేయండి. గిరిజనులకు ఏం చేస్తారో చెప్పండి. మీ గిరిజనులకు ఇల్లు కట్టిస్తారా చెప్పండి. గిరిజనులకు భూములు కట్టిస్తారా, భూములు పంచుతారా చెప్పండి. గిరిజనులకు ఉద్యోగాలు ఇస్తారా చెప్పండి. అది కాకుండా మనం బతికే ఆలోచన చూసుకోవాలి. కానీ అంటే మన ఇంట్లో దేవుడు లేదు, మనం మన ప్రతి తాండాలో జగదాంబ మాత టెంపుల్ కట్టుకున్నాం, అది కూడా అంతే, రామ మందిరం కూడా అంతే. అంటే గొప్పతనం ఏం లేదు కదా. ఇలా భారతదేశంలో లక్షల టెంపుల్ ఉన్నాయి, దానికి రామ మందిరం మీద మతం పేరు మీద ఓట్లు అడుగుడు అంటే నేను ఏమంటున్నా అంటే మన బతుకులో బాగుపడేటట్టు మనం చూసుకోవాలి. నేను ఇవాళ ఎందుకంటున్నా అంటే ఎలక్షన్ కూడా వస్తున్నాయి ఇంకా నలభై ఐదు రోజుల్లోనే పార్లమెంట్. మీ దయతో ఇవాళ మన గవర్నమెంట్ వచ్చింది. ఇవాళ పార్లమెంట్లో కూడా మనం గెలిస్తే ఇంకెక్కువ ఫండ్స్ వస్తాయి, ఇంకా ఎక్కువ అభివృద్ధి అవుతుంది.
ఇంకోటి విషయం కూడా చెప్తున్నా, మనకి ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి. మన బడ్జెట్లో పెట్టిన ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఒక సంవత్సరానికి. నెక్స్ట్ టైం ఇంకా రావచ్చు, దశల వారికి ఎక్కువ కూడా రావచ్చు. దాంట్లో కూడా నేను చెప్తా ఉన్నా, మీ గిరిజనులకి అత్యధిక ఇండ్లు నేను శాంక్షన్ చేపిస్తా. కాబట్టి మీకు ఏ విధంగా మీరు సంకోచించాల్సిన అవసరం లేదు, వెనుకంజ చేసే అవసరం లేదు. మనం ఇదే ఉద్యమం మంచి స్ఫూర్తితోని మనం ముందుకు పోదాం, మన బతుకులు బాగుపరుచుకుందాం. చెప్పేటోడు మస్తు చెప్తాడు కాబట్టి మనం వినేటోళ్ళం అంత అమాయకులేం కాదు. కాబట్టి ఇవాళ నేను చెప్తాను, రెండు ఎగ్జాంపుల్ చెప్పిన. ఇవాళ అరవింద్ అనే వ్యక్తి తెల్లారి రేపు ఎన్నికలలో వస్తాడు. ఇవాళ మీరు అడగండి, అయ్యా ఐదేళ్ళు అయింది కదా అరవింద్, మరి మా తాండకు ఒక రూపాయి ఇచ్చినవని ఒక అడగండి. మీరు మీరు అడగండి, నిలదీయండి. అంటే ఇట్లా గిరిజనులకు ఏం చేసిర్రు మరి, మీ ఏం హక్కు ఉందని మీకు ఇవాళ ఓట్లు అడగడానికి వస్తారు మళ్ళా. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని నమ్ముకోండి, కాంగ్రెస్ పార్టీ మన జీవితాన్ని బాగుపరుస్తుంది. ఇక్కడ మేము ఉంటాం, రాబోయే కాలంలో ఎంపీ గారు ఉంటారు, ఇంకా మన ప్రభుత్వం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి సరే, ఇది సందర్భం సేవాలాల్ మహారాజ్ గారి జయంతి అయినా మరి ఆ ఆ దేవునికి మనం ఆల్రెడీ పూలమాల కానీ అన్నీ కూడా మనము గుర్తు పెట్టుకున్నాం, చరిత్ర కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఇంకా మన భవిష్యత్తు ఎట్లా ముందుకు పోవాలనే దాని మీద నేను మరి రాజకీయంగా కొన్ని మాట్లాడాల్సిన తప్పని పరిస్థితి. ఎందుకంటే ఇంతమంది ఇంత పెద్ద గ్యాదర్ చక్కటి నిర్ణయాన్ని మళ్ళీ తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని చెప్పి కోరుతూ, చివరిగా నేను యాజ్ ఒక ఎమ్మెల్యేగా, ఒక ఉద్యమకారుడిగా మరి మీకు నూటికి నూరు శాతం అన్ని విధాలుగా మీ పక్షపాతిగానే ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. సేవాలాల్ మహారాజ్కి thank you.